Welcome to nine T V Telugu news channel. ఈ రోజు వార్తలు.
అనంతపురం జిల్లా కళ్యాణ్ దుర్గం తాలూకా వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ చదివి స్కూల్ టాపర్ విద్యార్థికి ఎస్ఐ పోస్టు రావడం స్కూల్ యాజమాన్యం ఘనంగా సత్కరించింది. ఈ కార్యక్రమంలో school correspondent Narasimhachari, school head master Vannuru Swamy, విద్యార్థిని విద్యార్థులు రమణేపల్లి తన సొంత గ్రామంలో వెళ్లి పెద్ద ఎత్తున ఊరేగింపుగా సన్మాన కార్యక్రమం చేశారు. రెండు వేల పన్నెండు రెండు వేల పదమూడు సంవత్సరం వివేకానంద స్కూల్లో పదో తరగతి ఫలితాలలో స్కూల్ టాపర్గా నిలిచిన విద్యార్థి మంజునాథ్ ఈ రోజు తాను ఎంతో కృషితో ఎస్ఐ పోస్టు కైవసం చేసుకున్నాడు. అందుకు శ్రీ వివేకానంద హై స్కూల్ యాజమాన్యం మరియు ఉపాధ్యాయ బృందం మంజునాథ సొంత గ్రామమైన రమణేపల్లికి వెళ్లి మంజునాథను వాళ్ళ తల్లిదండ్రులను సన్మానించడం జరిగింది.
సో ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ కాంపిటీషన్లో ఒక పోస్ట్ సాధించడం అంటే లక్షల్లో కాంపిటీషన్ ఉన్నటువంటి ఈ రోజుల్లో చాలా కష్టము. సో మీరందరూ కూడా చూడండి, ఒక్కసారి ఇలాంటి అవకాశాన్ని ఇలాంటి అవకాశాన్ని మీరు కూడా గట్టిగా కృత నిశ్చయంతో ఈ రోజే మీరు కూడా మెంటల్ గా ఫిక్స్ అయిపోండి. నాకు నాకు కూడా ఇలాంటి అవకాశం దక్కాలి, ఇలాంటి అవకాశం మీ ఇంటి దగ్గర కూడా మేమందరము ఉపాధ్యాయ బృందం అయితేనేమి, మరి పాఠశాల కరస్పాండెంట్ సార్ గారు అయితేనేమి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మీ ఇంటి దగ్గర కూడా వచ్చి ఇలాంటి సత్కారాన్ని పొందాలని కూడా మీరు కూడా కృతనిశ్చయంతో ఉండండి. సో ఈ కార్యక్రమాన్ని గురించి మరి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులైనటువంటి వన్నూరు స్వామి సార్ గారు కూడా కొన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
To all. అలాగే బెలుగుప్ప మండలం అయినటువంటి రవణేపల్లి గ్రామమైనటువంటి ప్రజలకు కూడా ఒకసారి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. ఇక్కడ విచ్చేసినటువంటి వివేకానంద కరస్పాండెంట్ సార్ అయినటువంటి ఆచార్య సార్ గారికి, అలాగే నాతోటి ఉపాధ్యాయ బృందానికి అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మరి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమానికి మరి ఒక రైతు బిడ్డ అయినటువంటి మంజునాథ్ అనే అబ్బాయి మన పాఠశాలలో ఒకటవ తరగతి నుంచి పదవ తరగతి వరకు మన పాఠశాలలోనే చదివి మంచి మార్కులతో పాస్ అయ్యి మంచి డిగ్రీ మంచి డిగ్రీ చేసి మంచి కాంపిటీషన్, ఇప్పుడున్న కాంపిటీషన్ స్పిరిట్ లో ఉద్యోగం కొట్టడం అంటే చాలా కష్టం. కాకపోతే అందులో మన రైతు బిడ్డ అయినటువంటి ఒక అబ్బాయి మంజునాథ్ కూడా మంచి ఉద్యోగం, అంటే మండలానికి కావాల్సినటువంటి ఎస్ఐ ఎస్ఐ పోస్ట్ కొట్టడం చాలా గర్వకారణం. మరి దీనికి కృషి చేసినటువంటి తల్లిదండ్రులకు, వాళ్ళ యొక్క బంధుమిత్రులకు, వాళ్ళ యొక్క మొత్తం ఈ గ్రామ ప్రజలకు అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన పాఠశాల తెలుగు ఉపాధ్యాయులైనటువంటి మారేపు సార్ గారు కూడా కొన్ని విషయాలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ కూడా మా వివేక మన వివేకానంద మా వివేకానంద పాఠశాల తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మరి ఒక సాధారణ రైతు కుటుంబంలో పుట్టినటువంటి మంజునాథ్ అనేటువంటి అబ్బాయి ఈరోజు మండల స్థాయి అధికారి వరకు ఎంపిక కావడం అనేది మన గ్రామం యొక్క మరి వాళ్ళ తల్లిదండ్రుల యొక్క గొప్పతనమని చెప్పుకోవాలా. అందులో మన పాఠశాల ఉపాధ్యాయుల పాఠశాల మరియు పాఠశాలలో పనిచేసినటువంటి ఉపాధ్యాయుల యొక్క గొప్పతనం కూడా అని తెలియజేస్తున్నాం. మరి ఈ గ్రామం నుంచి మరికొంతమంది మంజునాథులు భవిష్యత్తులో కూడా రావాలని చెప్పేసి మీ అందరికీ కూడా సూచిస్తూ సూచిస్తున్నాం. మరి ఈ తోడ్పాటుకు ఎంతో సహకారం అందించినటువంటి మా పాఠశాల కరస్పాండెంట్ గారు అయినటువంటి నరసింహాచారి గారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరికొంతమంది మంజునాథులను రమణేపల్లి నుంచి అందించడానికి ఎప్పుడు కూడా వివేకానంద పాఠశాల ముందుంటుందని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
ఈ వేదికని అలంకరించినటువంటి మా sir correspondent sir Shri Vivekananda high school correspondent sir Narasimha sir Narasimhachari sir గారికి, తర్వాత మా ప్రధాన ఉపాధ్యాయులు సార్ గారికి, తర్వాత మా ఉపాధ్యాయులందరికీ, మా ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులందరికీ, తర్వాత ఇక్కడ వచ్చినటువంటి రమణేపల్లి గ్రామ ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముందుగా ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రజలకి ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన సార్కి ఎక్కువగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సందర్భాల్లో మాట్లాడడానికి అవకాశం చాలా తక్కువ వస్తుంది, ఇలాంటి అవకాశాలు చాలా తక్కువగా వస్తాయి. ఇక్కడ మనం ముఖ్యంగా మనం చెప్ప నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మంజునాథ్ సార్ గారు ఈరోజు మండల్ లెవెల్లో ఎస్ఐగా ఎంపిక కావడం చాలా గర్వంగా ఉంది. అంతకన్నా ముందు ఎస్ఐగా ఎంపికైనటువంటి విషయం కొంచెం పక్కన పెడితే, ఆ ఎస్ఐగా ఎంపిక అవ్వడానికి కృషి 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 అనేటువంటి చాలా కష్టం. అది చేసినటువంటి తర్వాత ఆ స్థాయికి వెళ్ళడానికి తోడ్పాటు చేసినటువంటి తల్లిదండ్రులకి, ఎందుకంటే తల్లిదండ్రులు ఈ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూస్తుంటే మనం ఇంట్లో వాళ్ళంతా పనిచేస్తేనే మనం తినడానికి, ఇంట్లో గడవడానికి ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా ఇక్కడ రమణేపల్లిలో ఉన్నటువంటి రైతన్నలు వాళ్ళకి అబ్బాయి బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి చదువు అంటే అబ్బాయి అంటే చదివి చదివించడం అని ఆ అబ్బాయి మీద ఎక్కువ ఒత్తిడి పెట్టుకోకుండా చదివించి ఈరోజు ఉన్నతమైనటువంటి స్థానాన్ని అందించినటువంటి ఇలాంటి తల్లిదండ్రులు ఉండడం ముఖ్యంగా ఈ యొక్క గ్రా రమణేపల్లి గ్రామ ప్రజలకు అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. దాంతోపాటు ఇక్కడ అవకాశం అనేటువంటి చాలా తక్కువ వస్తుంది. మీరు కూడా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులంతా ఇలాంటి వారందరినీ స్ఫూర్తిదాయకంగా తీసుకొని మనం కూడా మన వివేకానంద స్కూల్ ని ఇంకా ముందుకు స్థాయికి తీసుకెళ్లాలని, తర్వాత ఈ రమణే రమణేపల్లి ప్రజలు కూడా ఈ రమణేపల్లి ప్రజలు కూడా మా యొక్క వివేకానంద స్కూల్ ని ఎంతో సపోర్ట్ చేశారు. ఇంకా సపోర్ట్ చేసి మా వివేకానంద స్కూల్ ని ముందుకు తీసుకోవాలని ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మా కరెస్పాండెంట్ సార్ గారికి, రమణేపల్లి ప్రజలకు, మా విద్యార్థులందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
పంటల కోసం ఎక్కువ డబ్బు ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ పంట పండితే పండవచ్చు, లేదా ఫెయిల్యూర్ కూడా కావచ్చు. అంటే ఖచ్చితంగా వస్తుందని మాత్రం చెప్పలేము. కానీ ఒక ఎడ్యుకేషన్ మీద మనము ఖర్చు పెట్టినట్లయితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఫలితం లేకుండా మాత్రము ఉండదు. మంచి విషయాలు చెప్పారు సార్, మరొకసారి ధన్యవాదాలు సార్. మరి అదే విధంగా మన ఇంగ్లీష్ టీచర్ అయినటువంటి ప్రియాంక మేడం గారు కూడా రెండు మాటలు తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులకు అందరికీ నమస్కారం అండి. మంజునాథ్ అనే అబ్బాయి పూర్వ విద్యార్థి, వివేకానంద స్కూల్కి సంబంధించిన విద్యార్థి, ఒక మండల స్థాయి అధికారిగా ఉద్యోగాన్ని సాధించాడని మనం అందరం ఇక్కడికి వచ్చినాం. పిల్లలందరినీ ఇక్కడికి ఎందుకు తీసుకొని రావాలి అనే ఉద్దేశం ఏంటంటే, మా కరస్పాండెంట్ది ఆ అబ్బాయిని చూసి మీరు కూడా మోటివేట్ అయ్యి డిసిప్లైన్గా ఉంటారని, బాగా చదువుకుంటారని, మీరు కూడా అలాంటి ఒక ఉద్యోగాన్ని సాధిస్తారని ఒక మోటివేషన్ కోసం పిల్లలందరినీ తీసుకొని వచ్చినాం. సో రైతులు కష్టపడి ఆల్మోస్ట్ వివేకానంద స్కూల్లో ఉన్న పిల్లలు చాలా మంది రైతు కుటుంబాల నుంచే వచ్చినారు. సో రైతులు పడే కష్టం.
నా చిన్నతనంతో నా తల్లిదండ్రుల కన్నా ఎక్కువ సమయం గడిపిన నరసింహాచార్య గారికి, అలాగే మా స్కూల్ వివేకానంద స్కూల్ కాదు మా స్కూల్, ఎందుకంటే మా చిన్నతనం అంతా ఆ స్కూల్లోనే గడిచిపోయింది. మా స్కూల్ ఉపాధ్యాయులకి అందరికీ నా నమస్కారాలు. ఎలా చదవాలో చెప్పడానికన్నా ముందు ఎందుకు చదవాలో చెప్తాను. మీరు ఉద్యోగం సాధించిన తర్వాత మీ తల్లిదండ్రుల కళ్ళలో సంతోషం చూడడానికి చదవండి. అలాగే మీరు ఒక గొప్ప స్థాయి సాధించిన తర్వాత మీ ఊరికి ఒక పేరు వస్తుంది, మీ ఊర్లో ఉండే ప్రజలు సంతోషపడతారు కదా, మాకంటూ ఒక ఉద్యోగం ఉంది, మా ఊర్లో అంటూ ఒక ఆఫీసర్ ఉన్నాడు, ఆ సంతోషం కోసం చదవండి. ఎలా చదవాలి అంటారా? మన స్కూల్లో ఆటోమేటిక్గా మీకు ఎలా చదవాలో స్కూల్లోనే తెలుస్తుంది. ఎందుకంటే మేము టెన్త్ క్లాస్ చదివే వాళ్ళం. టెన్త్ క్లాస్ చదివేటప్పుడు మాకు చదవడానికి చెప్పడానికి వచ్చేవాళ్ళు వాళ్ళ కుటుంబంతో కన్నా మాతో ఎక్కువ గడిపేవాళ్ళు టైం. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ రావడము, ఫోర్ నుంచి స్టడీ హాల్ చదవడము, స్టడీ అవరు, మళ్ళీ స్కూలు ఈవినింగ్ ఫైవ్ వరకు. అలా ఫైవ్ అయిన తర్వాత ఉందంటే లేదు, కాసేపు ఆడుకోవడము, మళ్ళీ ఫైవ్ థర్టీకి మళ్ళీ ఇంటికి వెళ్ళేసి మళ్ళీ రెడీ అయ్యి మళ్ళీ మా దగ్గరకు వచ్చేసి నైట్ పన్నెండు వరకు మా దగ్గరే గడిపేవాళ్ళు. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎలా ఉంటుందంటే ఒక క్వశ్చన్ని ఎన్ని విధాలుగా అడగొచ్చు అనే దానిపైన ఆధారపడి ఉంటుంది. మేము సార్ కూర్చున్నప్పుడు మ్యాథ్స్కి గేమ్ ఆడుకునే వాళ్ళం. ఒక క్వశ్చన్ ఇస్తాడు సారు, ఆ క్వశ్చన్కి ఆన్సర్ చెప్పగలిగామనుకో సార్ మాకు ఒక రూపీ ఇస్తాడు. ఆ క్వశ్చన్ తప్పు ఆన్సర్ చెప్పామనుకో మేము సార్కి రెండు రూపాయలు చెప్పేవాళ్ళం. మాకు ఇది రోజు ఇదే పని. అలానే రోజు గేమ్ ఆడుతూ ఉండేవాళ్ళం. కాంపిటేటివ్ ఫీల్డ్లోకి వచ్చిన తర్వాత అదే పనికి వస్తుంది అనమాట. కాంపిటేటివ్ ఫీల్డ్ ఏంటంటే క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి, ఆ క్వశ్చన్కి ఆన్సర్ కాదా కాదా చెక్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా మీ స్కూల్లో మన స్కూల్లో కష్టపడడం ఎలా అని నేర్పిస్తారు, మిగిలినంతా మీ చేతుల్లో ఉంటుంది. మన స్కూల్లో నేర్చుకున్న డిసిప్లైన్, మనం మన స్కూల్లో ఎలా కష్టపడతాం టెన్త్ క్లాస్లో పొద్దున్న నుంచి నైట్ లెవెన్ వరకు ట్వెల్వ్ వరకు చదువుతాం కదా, అదేవిధంగా ఎక్కడ పోయినా కూడా నువ్వు ఎక్కడ ఆ పద్ధతి పాటిస్తే చాలు నువ్వు సక్సెస్ అవుతావు. మీ అమ్మ కళ్ళలో సంతోషం చూడడానికి చదవండి, డిసిప్లిన్గా ఉండండి. రోజు కష్టపడితే మనం మన స్కూల్లో కష్టపడే తత్వాన్ని నేర్పిస్తారు కాబట్టి దాన్ని వదలకుండా టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోతాము. బయటికి వెళ్ళిన తర్వాత అంటే ఫ్రీగా వదిలేస్తారు. మన స్కూల్లో ఉన్నలాగా మీరు చదవాలి చదవాలి అని ఉండదు. మీరు చదివితే చదవండి, వెళ్తే వెళ్ళండి అనేటట్లు ఉంటుంది. కాబట్టి టెన్త్ మళ్ళీ బీటెక్ అయిన తర్వాత కూడా మీ ఇష్టం, మీరు చదివితే చదవండి, మాకు సంబంధం లేదు అంటారు. మీ స్కూల్లో ఏం నేర్చుకున్నారో దాన్ని మీ జీవితం వరకు ఎప్పటి వరకు కూడా వదలొద్దండి. మన స్కూల్లో నేర్చుకున్న పద్ధతులు అలానే పాటిస్తూ ఉంటే, ఆ కష్టపడే తత్వం ఉంటే ఎక్కడ పోయినా మనం సక్సెస్ సాధిస్తాము. ఇప్పుడు నేను స్కూల్ జాయిన్ అయినప్పటి నుంచి నాకు ఎలా ఉండేదంటే ఫస్ట్ ర్యాంక్ సాధించాలి. నాకు ఊర్లో వాళ్ళు చెప్పేది అదే, స్కూల్లో కూడా ఫస్ట్ ర్యాంక్. ఒక్కసారి నాకు ఫస్ట్ ర్యాంక్ మిస్ అయిందే పది మంది నా గురించి మాట్లాడేవాళ్ళమాట, చదవట్లేదు నువ్వు, చదవాలి చదవాలి. ఆ రోజులన్నా కావచ్చు, మా ఊరు గ్రామస్తులన్నా కావచ్చు, ఫస్ట్ ర్యాంక్ రావాలి రావాలి రావాలి. మేము అప్పుడు స్కూల్ చదివేటప్పుడు మా స్కూల్కి అంత గుర్తింపు ఉండేది కాదు. మా ముందు నేను మాకన్నా ముందు సీనియర్లు వచ్చింది స్కోరు, కానీ అప్పటికి మా స్కూల్కి గుర్తింపు రాలేదు. మాకు సార్ అప్పుడు అదే చెప్పేవాడు, మన స్కూల్ కంటూ గుర్తింపు రావాలి, గుర్తింపు రావాలంటే మనం టౌన్లో అందరికన్నా ఎక్కువ మార్కులు తెచ్చుకోవాలి, ఎక్కువ మార్కులు తెచ్చుకుంటే చదవాలి, మీరు చదవాలి చదవాలి. ఈవెన్ మేము నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడే మాకు టెన్త్ క్లాస్ సిలబస్ చెప్పేవాళ్ళు. మేము వాళ్ళు టెన్త్ క్లాస్ పబ్లిక్ మా సీనియర్లు రాసినప్పుడు వాళ్ళు అక్కడ ఎగ్జామ్ రాసేసి వచ్చి వాళ్ళ పేపర్ మాకు ఇచ్చేవాళ్ళు. మేము అట్లే ఎగ్జామ్ వాళ్ళే వాళ్ళు రాసిన పేపర్ మేము ఎగ్జామ్ రాసేవాళ్ళం. మాకు అది మళ్ళీ బోర్డు పైన డిస్ప్లే చేస్తూ ఎప్పటికప్పుడే దాదాపు మాకు డిసెంబర్లో, మార్చిలో ఎగ్జామ్స్ అంటే డిసెంబర్లో సిలబస్ అయిపోతే డిసెంబర్ నుంచి కంటిన్యూగా ఈవెన్ ఒక సండే కూడా వదలకుండా ఎగ్జామ్స్ రాసేవాళ్ళం. ఎందుకంటే మాకు అప్పుడు ఒక టార్గెట్ ఉండేది, టౌన్లో మా స్కూల్కి మంచి పేరు రావాలి, మేము టాప్ టాప్ మార్కులు సంపాదిస్తే ఆటోమేటిక్గా మా స్కూల్కి మంచి పేరు వస్తుంది, అప్పుడు చాలామంది మా స్కూల్కి వస్తారు. ఎందుకంటే మన స్కూల్లో ఫీజులు తక్కువ, మంచి విద్యాబోధన ఉంటుంది. ఇంకా చదువు పక్కన పెడితే కష్టపడే తత్వం కష్టపడే తత్వం అనేది మన స్కూల్లో నేర్పిస్తారు. అది ఇంక వేరే స్కూల్లో మీకు దొరకదు. కష్టపడే తత్వం దొరుకుతుంది కాబట్టి దాన్ని మర్చిపోద్దండి. కష్టపడే తత్వాన్ని మీరు ఇంటర్మీడియట్ పోయినా బీటెక్ పోయినా మన స్కూల్ వదిలిపోయిన తర్వాత దాన్ని ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మిగిలినవన్నీ వదిలేయండి కావాలంటే. కష్టపడే తత్వాన్ని మాత్రం అలాగే పెట్టుకున్నారనుకో మీరు ఎక్కడైనా విజయాన్ని సాధిస్తారు. అందుకు నిదర్శనం నేనే. కష్టపడండి, మనం మన స్కూల్లో కష్టపడే తత్వం నేర్పిస్తారు. ఇప్పటికే చాలా అలసిపోయినారు. ఎందుకంటే మళ్ళీ కావాలంటే స్కూల్ దగ్గరకు వచ్చి ఒక రోజు మాట్లాడతా. ఈ రోజు కిందే.